అండి, ఇవాళ ఆదివారం వచ్చింది కదా, రెస్టారెంట్కి వెళ్దామా సరదాగా మనం? ఇవాళ మీ శాలరీ వచ్చింది కదండి, ఏంది మనం రెస్టారెంట్ తీసుకుపోండి మమ్మల్ని.
ఏందమ్మా నా శాలరీ? నాకు వచ్చే డబ్బులకి మిమ్మల్ని రెస్టారెంట్లు ఏంటి ఆటికి తిప్పితే 15 రోజులు అయిపోయి మళ్ళీ అప్పు అడుక్కోవాల్సి వస్తుంది. నేను చేసి పెడతాను, 2 గంటలు నాకు టైం.
ఆ! ఆ!
చూడు ఏం తెచ్చాను మీకోసం. ఇదిగో చికెన్ లెగ్ పీసులు తెచ్చాను, కట్టా పెడతానికి అన్నీ రెడీ చేస్తాను, పెరుగు చట్నీ చేస్తాను.
ఆ! ఆ! ఓ ఏంటి మీరు అన్నీ రెడీ చేసుకున్నారా ఆల్రెడీ?
ఇంకేం కావాలా అక్కడే?
దానిమ్మకాయ పిక్కలతో పెరుగు చట్నీ చేస్తారా?
అరే భలే ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది.
అదెట్లాగా?
అదో చూపిస్తా కదా అన్నీ.
ఏందండి ఇలా కూడా చేస్తారా?
అవి పప్పు వండుతున్న, కట్టా తయారు చేస్తున్నాను,
కట్ట పప్పు కూడా ఉడకబెట్టేశారు అప్పుడే.
ఉడకబెడతాను. 12 కదా టైము.
వామ్మో! మీ పనే ఫాస్ట్గా ఉందండి.
ఓకే, ఇంకా నాకు జోలు రాబాకండి. 12:30 తర్వాత మీరు తినడానికి రెడీగా ఉండండి.
ఏమండి మీరు ఏం చేస్తా ఉండారు?
ప్రస్తుతానికి నేను మొదటగా కట్టా రెడీ చేసుకుంటున్నాను.
ఆ! ఓకే. ఏంది వంట మొత్తం మీదేనా ఇయ్యాలా?
మొత్తం అసలు దగ్గర కూడా ఎవరు రాకూడదు, నాకు నచ్చినట్టు.
వామ్మో! ఏంది మీరే చేస్తా ఉంటారా ఏంది వంట అంట?
ఫస్ట్
అవేందండి?
ఉల్లిపాయ, క్యారెట్, వంకాయ, ఆల్రెడీ దీంట్లో సొరకాయ, టమాటా ఉడకబెట్టి మిక్స్ చేసి ఉంచా.
ఆ! ఆ! బెంగన్. ఆ! ఎందుకని సొరకాయ ఆడేశారు కట్టాలో?
ఎందుకంటే మొత్తం గ్రేవీ బాగా టేస్ట్గా వస్తుంది, బాగుంటుంది.
ఆ! రెస్టారెంట్ స్టైల్‌లోనా?
ఆ రెస్టారెంట్ స్టైల్లో పెడతాను, చూస్తూ ఉండండి.
ఆ! ఆ!
సరే ఉంటా మరి.
ఆ బాక్స్ ఏంది అది పట్టుకున్నారు మీరు?
కొద్దిగా తడక వేస్తున్నాను, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు.
తాలింపేస్తా ఉండారా? గుంటూరు స్టైల్‌లోనా?
అయిన తర్వాత రెండో విషయం పచ్చిమిరకాయలు మొత్తం.
మన గుంటూరు స్టైల్‌లో చేస్తున్నారు మీరు? హ్మ్. హ్మ్. ఏందండి వెజిటేబుల్స్ మొత్తం వేసారు తాలింపులో?
మరి మగ్గాలి కదా, శుభ్రంగా నీట్గా మగ్గాల.
అబ్బా! మీరు కట్టా పెడితే మామూలుగా ఉండదండి.
ఇదిగో వంకాయలు కూడా మనం అప్పుడప్పుడు కోసుకొని ఇలాగ 4 చీలికలుగా కోసేసి
హ్మ్. ఏంది ఫ్రెష్ వంకాయలు తెచ్చారు ఎక్కడా? మన లైన్ చివరి కొట్లోనా?
ఇదిగో ఈ విధంగా కోసుకొని వేసే అప్పుడప్పుడు వేసుకుంటే కడిగేసి నీట్గా ఉంటుంది.
ఆ! హ్మ్. హ్మ్. ఏమేస్తున్నారు? ముక్కలు ఫ్రై అయిపోయా?
ముక్కలు ఫ్రై అయినాయి.
ఇప్పుడు ఏమేస్తున్నారు చూడండి, ఇటు చెప్పండి.
ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్
ఆ! ఓకేనండి. ముక్కలు ఫ్రై చేసేసారా? అబ్బా! కట్టాలో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తారా?
చేస్తారు. అసలు వేయకపోతే ఎట్లా ఉంటుంది, అన్నీ బాగుంటుంది.
అసలు మీ స్టైల్ వేరా?
ఇది మన
ఓ! మన గుంటూరు స్టైలా? ఏందండి ఏం చేస్తున్నారు?
ఏం చేస్తున్నాను, పలావ్ కోసం పుదీనా ఒలుచుకుంటున్నాను.
అబ్బో! ఫ్రెష్ పుదీనా తీసుకొచ్చినట్టున్నారే.
ఫ్రెష్గా తీసుకొచ్చాను, ఒలుస్తున్నాను.
ఆ! ఏంటి పుదీనా కూడా నన్ను ఒలవనివ్వరా మీరు?
అసలు దగ్గర ఎవరు రాకూడదు చెప్పాగా, 2 గంటల వరకు ఎవరు రాకూడదు. మీరు 12:30కి భోజనం చేయడానికి రెడీగా ఉండండి.
అబ్బా! ఇప్పుడే ఆకలేస్తుందండి మీ బిర్యానీ గురించి వింటంటే.
ఏం చేద్దాం, టైం పట్టాలిగా, ఇదేమన్నా మిషన్ అంతే.
కడుపు నిండా తినాలి ఈరోజు మేము.
బయటికి వెళ్తే 2000 పెట్టాలా.
ఆ! ఏంది మీరు సుబానీ గారు దమ్ బిర్యానీ చేయబోతున్నారా? గుంటూరు సుబానీ గారు దమ్ బిర్యానీ.
అంతే,
మీ ఫ్రెండ్ సుబానీ గారు దమ్ బిర్యానీయా?
ఓకే అలాగే చూడు,
అవునండి. ఏదండి పుదీనా చూపియండి.
ఇదిగో ఫ్రెష్ పుదీనా.
ఓకే. ఏమండి ఏంటి అయిపోయిందా కట్ట ఫ్రై అయిపోయినాయి ముక్కలు?
ముక్కలు నీట్గా అయిపోయింది.
ఏమైపోతున్నారు?
పసుపు టీ స్పూను,
ఆ! ఆ!
ఉప్పు తగినంత,
హ్మ్. ఆ!
కారం
అబ్బా! ఏంటండి కట్ట అదిరిపోయేలా పెడుతున్నారు.
2 టీ స్పూన్లు
ఆ! సరా ఉప్పు, కారం, పసుపు అన్నీ ఫ్రై చేసినట్టున్నారుగా బాగా.
అన్నీ వేసాను. బాగా ఫ్రై అయిన తర్వాత పప్పు వేస్తున్నాను.
ఇప్పుడు పప్పేస్తున్నారా? ఆ! సరే సరే. తర్వాత చింతపండు పులుసు ఎప్పుడేస్తారు?
అలా కొద్దిగా కలిసి బాగా కలిసిన తర్వాత
ఇది కొంచెం ఉడికాక వేస్తారా? పెట్టుకున్నారా ఆల్రెడీ? ఏందండి ఏంటి ఉల్లిపాయలు కోస్తున్నారా?
ఉల్లిపాయలు సన్నగా కోసుకోవాలా, పచ్చిమిరకాయలు 2 చీలికల్లాగా ఇలా బిర్యానీకి రెడీ చేస్తున్నా.
ఆ! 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 బిర్యానీలోకా?
కట్ట అయిపోయిందిగా, ఇప్పుడు బిర్యానీకి రెడీ చేస్తున్నాను.
ఆ! ఆ! అబ్బా! చాలా సన్నగా కోసారండి ఉల్లిపాయలు.
మరి అలా సన్నగా కోస్తే తొందరగా.
నాకేమో లావు లావుగా వస్తాయి. ఇంత సన్నగా తరగడం రాదు. మీరు చాలా సన్నగా తరిగారే. ఏంది బిర్యానీ ఫాస్ట్‌గా అయిపోద్దా లేదా?
ఇంకా టైం ఇప్పుడు ఎంత ఉంది? 11:15 అయింది. ఇప్పుడు బిర్యానీ వేసానంటే అరగంటలు అయిపోద్ది.
ఆ! 12:00కల్లా రెడీనా?
12:00కల్లా రెడీ అయిపోవాలన్నీ.
అదే నేనైతే 2 దాకా వండుకొని కూర్చుంటానండి.
అదే మరి మీకు మాకు తేడా ఉంటుంది, ఉంటుంది.
నిజమా? వావ్!
సరే,
మీరు రెస్టారెంట్‌కి వద్దన్నారు కదా! ఎందుకో నాకు అర్థం కాలా. నేను అంత ఆశగా అడిగాను. దేనికి వద్దన్నారు మీరు?
ఇప్పుడు రెస్టారెంట్కి నలుగురు వెళ్ళామనుకో 280 రూపాయలు
ఆ! ఆ!
పర్ ప్లేటు.
ఆ!
అప్పుడు ఎంతైంది?
హ్మ్.
800,
హ్మ్.
4 విందులు 24.
హ్మ్.
అప్పుడు ఎంతైంది?
హ్మ్.
దగ్గర దగ్గరగా 1400 రూపాయలు చిల్లర అయిద్ది.
ఏంటి మొత్తం నలుగురికి. మన పిల్లలకి మనకు కలిపి.
మరి ఆటోలు కానీ ఆట కానీ ఈటి కానీ ఐస్ క్రీమ్ అని అదే నేను 2000 చేస్తాం.
అబ్బో!
ఈ 2000 అయిద్ది.
2000 అయిద్దా?
ఈ 2000లో మనం కేజీన్నర చికెన్ తెచ్చుకున్నాం. కేజీన్నర ఎంత అయింది? 300. ఈ మెటీరియల్ కానీ అవి కానీ కలుపుకుంటే ఇంకో 300 వేసుకుంటే 600తో.
హ్మ్.
అలా పొదుపు చేసుకోకపోతే ఎక్కడ మనం మధ్యతరగతి కుటుంబం ఇది ఇద్ది.
హ్మ్.
అందుకని ఇంట్లో వండుకోవటం ఉత్తమం.
హ్మ్. అబ్బా!
ఏముంది
ఇదేదో బావుందండి మీ ఐడియా. నాకసలు ఇంతలాగా మైండ్ ఎలగలేదు. ఇంతలా అర్థం కాలేదండి ఫస్టు.
అర్థమైందంటే
తీసుకెళ్ళలేదేంటా అని నేను చాలా ఫీల్ అవుతున్నాను గానీ, మీరు ఇంత అర్థం ఉందని ఇందులో నాకు ఇప్పుడే అర్థమైందండి.
మరి అర్థమైందంటే మరి వాడు జాగ్రత్త చేసుకోవాలిగా. నెలంతా మనం నెలవారీగా జీతాలు తెచ్చుకున్నవాడు జాగ్రత్తగా
ఆ! అసలు పొదుపు చేయాలంటే మీ తర్వాతేనండి ఏదైనా సరే.
మరి పొదుపు చేయకపోతే మరి కుటుంబం ముందు ఎలా వెళ్తుంది?
ఆ! చాలా అందుకే అంతా మీ మీద వదిలేస్తాను. నా వల్ల కాదండి ఇట్లా చేయాలి. నేనే ఉన్నది ఉన్నట్టు ఖర్చు పెట్టేయడం అలవాటు నాకు.
అది
మీరైతే చాలా బాగా పొదుపు చేస్తారు. మీ తర్వాతేనండి ఏదైనా రూపాయి జాగ్రత్త చేయాలంటే మీ తర్వాతే.
మరి 2000 ఎక్కడ, 600 ఎక్కడ?
నిజం. గ్రేట్.
కవర్లో చూపిస్తున్నారు.
ఈ కవర్లో 9 రకాలు చెక్క, లవంగ, జాజిపత్రి, జాజికాయ, మరాఠీ మొగ్గ, అన్నీ మొత్తం 9 రకాలు.
ఆ! ఆ! ఆ!
ఈ 9 రకాలని మనం ఏం చేశానంటే ఇదిగో పౌడర్గా చేసుకున్నాం.
ఆ! హ్మ్. హుహు. ఇంట్లో ఓల్డ్ గరం మసాలా చేసారా? బిర్యానీ గరం మసాలా.
ఇదే సేమ్, ఇదే బిర్యానీ మసాలా మనం
అబ్బా! మీరు అందుకే నా మంచి స్మెల్ వస్తుంది కూరల్లోని.
ప్రాసెస్ అనమాట. దీంట్లో వేసి మళ్ళీ నోటికి తగిలి ఆయా రుచికి తగిలే అది ఉంటుంది.
ఆ!
ఇదంటే ఏం తగలదు, డైరెక్ట్ మనం 2 చెంచాలు వేసుకుంటే చాలు.
అసలు మిమ్మల్ని చాలా ఫాలో అవ్వచ్చండి. మీరు ఇంతగా అసలు స్వయంగా ఇంట్లోనే చేస్తున్నారు అన్నీ.
ఇది
బయట బాగోవు కదా!
ఇప్పుడు మనం ఫస్ట్ ఐటమ్ ఉల్లిపాయ
ఏంటి ఏమేం కట్ చేసుకున్నారు? ఆ! తాలింపు వేసేసారా?
వేస్తున్నాను,
ఏమేమి వేశారు? చూపించండి ఏమేమి వేశారు? ఆనియన్స్, పచ్చిమిర్చి, పుదీనా వేశారా?
పచ్చిమిర్చి, ఆనియన్, పుదీనా
హ్మ్. అబ్బా! గుమగుమలాడిపోద్ది. మసాలా పొడి ఎప్పుడు వేస్తారు?
బాగా అవన్నీ వేగిన తర్వాత లాస్ట్ ఫ్రై అయిన తర్వాత
ఫ్రై అయ్యాక? ఏమేమి వేసారండి బిర్యానీ తాలింపుకి?
పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, పుదీనా వేసాను.
ఆ! ఆ!
ప్రస్తుతానికి వీటి బాగా కొంచెం గోల్డ్ కలర్లో వచ్చేదాకా చూసుకున్న తర్వాత
అలా అయితేనే టేస్ట్ బాగా వచ్చిద్ది అంటారా?
అది అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి,
మసాలా బాగా ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుందా?
టేస్ట్ బాగుంటుంది.
అదేలేండి. మీ స్టైల్లో చేయండి ఇంకా. మా స్టైల్ వేరు కదా. అల్లం వెల్లిపాయలు పేస్ట్ 2 స్పూన్లు వేసారా?
అల్లం వెల్లుల్లి 2 స్పూన్లు వేసాను.
ఓకే అండి. ఇంకేం చెప్పదలుచుకున్నారు? టమాటాలు కూడా కట్ చేస్తారా?
టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను.
ఆనియన్స్ ఫ్రై అయ్యాక వేస్తారా?
ఆనియన్ ఫ్రై అయిన తర్వాత
అది బాక్స్తో పట్టుకున్నారు.
ఇందాక చెప్పా కదా 9 రకాల దినుసులతో కలిసిన బిర్యానీ మసాలా.
ఏంది అది? బిర్యానీ మసాలా వేస్తూ ఉండారా?
అదిగో 1 టేబుల్ స్పూన్.
ఎన్ని స్పూన్లు వేస్తూ ఉండారు?
ఇదిగో
ఏంటి వామ్మో ఘాటు ఎక్కువైద్ది, తగ్గియండి.
ఘాట్ ఏమి ఉండదు, సమానంగా ఉంటుందిలే.
అది మన ఇంట్లో చేసిన గరం మసాలాగా టేస్ట్ బాగుంటుంది అంటారా?
అర్థం కాదు, దాంట్లో ఏం కనపడవు కదా, బాగా ఫ్రై అవ్వాలి.
అంటే చెక్క లవంగాలు వేసుకోవడం వల్ల ఏంటంటారు? ఎందుకు వేయట్లేదు మీరు అవి?
ఓకే, ఎందుకంటే మనకు ఆరోగ్య పోషణ కూడా మనకు తృప్తిగా ఉంటాయి కాబట్టి
ఏమేస్తున్నారండి?
మనం 2 గంటల్లో చికెన్ మ్యారినేట్ చేసుకున్నది డైరెక్ట్గా మనం చేసేసుకోవటమే.
వేసేస్తా. ఆహా, ఉడకబెట్టకుండా ఇలా తాలింపులు వేసేస్తా ఉండారా?
దీంట్లో పెరుగు, మసాలా అన్నీ కలుపుతాం కదా,
ఏందండి చికెన్ వేసారు బిర్యానీలో తాలింపులో?
వేసాను. ఇది మనం ఒక 15 నిమిషాలు
ఫ్రై అవ్వాలి బాగా. హ్మ్.
ముక్కలు కూడా బాగా నీట్గా ఫ్రై లాగా,
ఇలాగే చేస్తారా మీరు? నేనైతే సపరేట్ ఉడకబెడతాను, ఎక్కువ ప్రాసెస్ అయిపోద్దండి, టైం ఎక్కువ అయిపోద్ది.
ఎందుకంటే మనం 2 గంటలు నానబెట్టుకున్నామంటే
ఆ!
ముక్క విడకుండా ఉంటుంది, పీస్ పీసుగా ఉంటుంది.
హ్మ్. ప్రాసెస్ పూర్తయిందా? ఎంతవరకు వచ్చింది బిర్యానీ?
ప్రాసెస్ ముక్కలు
ఏమండి ఇటు చూడండి, ఎంతవరకు వచ్చింది బిర్యానీ?
బిర్యానీ ముక్కలు 50% ఉడికింది.
ఆ!
మళ్ళీ మనం ఎసరు పోసుకుంటాం కదా, ఆ టైం పట్టిద్ది.
ఏంది టైం పడుతుందా ఏంది? చూడండి ఏంటి ఏం చూపిస్తా ఉండారు మీరు?
ఇదిగో చూడు,
చూడండి ఏంటి ఇట్లా ఉడికిందా ముక్క?
ముక్క నీట్గా బాగా నూనె
చేతిలో పట్టుకున్నారు, పాలులా ఉన్నాయే.
పాలే. ఇప్పుడు ముక్క మనకి ఉడికింది బాగా.
ఉడికింది.
ఉడికిన తర్వాత కొంచెం పాలు కూడా వేస్తే మంచి టేస్ట్గా వస్తుంది.
ఫైనల్లో వెయ్యాలా ఈ పాలు?
ఫైనల్లో ఇప్పుడు మనం ఎసరు మనం ఎన్ని బియ్యం తీసుకున్నామో రైసు దానికి తగ్గట్టు కూడా ఎసరు పోసుకొని ముక్క బాగా ఉడికిన తర్వాత అప్పుడు బియ్యం వేసుకుంటే బిర్యానీ టేస్ట్ సూపర్ టేస్ట్ వస్తుంది.
ఈ పాలు వేయడం వల్ల ఏంటి టేస్ట్ బాగా వస్తుందా? ఫైనల్ లాస్ట్లో వేయాలి, ఫస్ట్లో వేయకూడదు, విరిగిపోతాయి కదా.
ఫస్ట్ విరిగిపోతాయి. ఎసరు పోస్తున్నాను.
పోస్తున్నారా? ఎన్ని పోసుకున్నారు?
కేజీ బియ్యం కదా, కేజీ బియ్యాన్ని కట్టి 3.5 డబ్బాలు వస్తుంది మనకి. 3.5 డబ్బాలు అంటే మొత్తం 6 డబ్బాలు.
ఓకే.
ఆల్రెడీ దీంట్లో 2 ఉన్నాయి, 2 పోసాను.
పోసేసారా? తీస్తున్నారు.
చూడండి
అసలు మరిగిపోయిందా?
ఎసరు మరిగిపోయింది,
బిర్యానీకి తలుకు తలుకుమంటుందిగా.
పొంగు వచ్చింది బాగానే. ఇప్పుడు మనం
ఇప్పుడు ఏం చేస్తారు మీరు? రైస్ వేస్తున్నారా?
రైస్ వేస్తున్నాం.
ఇప్పుడు వేసుకోవాలా రైసు?
రైస్ వేయాలి ఇప్పుడు.
ఓకే అండి.
అంటాం కదా, మనం అన్నం ఎక్కువ తినలేం. యాక్చువల్గా మన ఇంట్లో వాడుకున్న సోనా మసూరి బీపీటీలు ఉంటాయి చూసావా, ఏది పల్నాడు, మన పల్నాడు బ్రహ్మాండంగా ఉంటాయి, చాలా రుచిగా ఉంటుంది.
ఆహా, బియ్యం అయితే టేస్ట్ బాగుంటుంది అంటారు.
అంతే, మనం ఏదో బాస్మతి అంటాం కానీ మనం తినగానే మనకి ఎవిటేస్తుంది.
ఆహా, నార్మల్ బియ్యంతోనే బాగుంటుంది అంటారండి బిర్యానీ.
నార్మల్ బియ్యం బీపీటీలు ఇవి ఫాలో అవుతే బాగుంటుంది.
ఈ టిప్ ఫాలో అవ్వమంటారా? నచ్చితే ఈ టిప్ ఫాలో అవ్వచ్చు. ఓకే అండి. ఏంది రెడీ చేస్తూ ఉంటారు?
మరి మీకు టైము 12:30కి టైం ఇచ్చా.
ఓకే.
12:30 టైంలో ఇప్పుడు 12 కూడా అవలా.
నవ్వండి కొంచెం.
ఇప్పుడు నేను పెరుగు చట్నీ చేస్తున్నా.
ఏమేమి తీసుకున్నారండి?
దానిమ్మ గింజలు, ఆనియన్, చిల్లీసు, కొత్తిమీర, పెరుగు, ఉప్పు.
సాల్ట్.
మన దగ్గర కీరా ఉన్నా వేసుకోవచ్చు, కీరా లేదుగా. కీరా 80 రూపాయలు అంట కేజీ, నేను కొనలేనుగా.
అమ్మో.
అందుకనే ఉన్న వరకు సర్దుకొని పోదాం.
ఓకే అండి. పెరుగు చట్నీ లేకపోతే తినరా ఏంటి బిర్యానీ?
ఏదైనా సరే మన
ఏమండి ఇటు చూడండి.
పూర్వీకులు కానించి తింటున్నారు కదా, మన అన్నం తింటాం, పప్పు కావాలా కూరలు కావాలా, అట్లాగే బిర్యానీ వండుకుంటాం. బిర్యానీకి కావాల్సిన పదార్థాలు ఉంటాయి కదా, కట్ట అంటారు, పెరుగు అంటారు, గోంగూర అంటారు, దానికి కాంపిటీషన్గా ఉంటాయిగా, అవి వండుకుంటేగా మన రుచిగా ఉండేది.
అవును, అంతే కదండి.
ఇప్పుడు బిర్యానీ వండుకొని మనం బెండకాయ కూర తిన్నాం అనుకో, అది బాగుంటుందా?
బాగోదు.
మరి అదే దానికి కావాల్సిన ఇన్స్ట్రుమెంట్స్ తయారు చేసిన వాళ్ళు ఎప్పటి నుంచో వచ్చింది, మనం వండుకొని అలా తినాలని రూల్స్.
మీ స్టైలే వేరా.
స్టైల్ ఏంది, ఏ స్టైల్ అయినా ఒకటే ఉంటుంది.
ఏమండి ఏంది పెరుగు చట్నీ అయిపోయిందా?
ఇదిగో మా మన స్టైల్లో చేశాను చూడు ఎలాగుంది.
పెరుగు చట్నీయా? అబ్బా సూపర్గా చేశారండి, భలే వేసారు అన్ని.
పెరుగు చట్నీ
దానిమ్మకాయ గింజల టేస్ట్ బాగుంటుందా?
సూపర్గా ఉంటుంది.
అబ్బా మీ స్టైలే వేరు అసలు.
ఎన్నో రకాల గింజలు తీసుకున్నాను.
మీరు బిర్యానీ వండి పెరుగు చట్నీ చేసి అద్దరగొట్టేశారు కదా ఇవాళ వంట. చెప్పారుగా మీరు 12:30 కల్లా రెడీ అయిపోద్దని.
సూపర్
సూపరా? ఓ నేను తినడానికి రెడీ, నాకు ఆకలి అవుతుందండి.
రెడీ. కదా
ఏమంటే ఏంటి బిర్యానీ రెడీ అయిపోయిందా?
నేను 12:30 టైం మీకు ఇచ్చా. ఇదిగో నీకోసం చేసే దమ్ బిర్యానీ చేశాను, కట్ట చేశాను. ఇదిగో నువ్వేదో హోటల్ అంటావు,
బిర్యానీ రెడీ అయిపోయిందా?
ఇదిగో నీకోసం లెగ్ పీసు.
ఓహో వావ్, సూపర్ బిర్యానీ రెడీ చేశారు మా వారైతే, అదిరిపోద్ది.
ఇదిగో
అబ్బా నా కోసమేనా బిర్యానీ? ఆహా నోరు ఊరిపోతుంది చూస్తుంటే, వావ్ వావ్ అనిపించేలా ఉంది బిర్యానీ ఈరోజు. ఏమంటే బిర్యానీ రెడీ అయిపోయిందా?
ఏందమ్మా బిర్యానీ ముందు పెడితే బిర్యానీ రెడీగా ఉంటున్నాయి. బిర్యానీ
లెగ్ పీసు నాకు ఇష్టమైన లెగ్ పీసు.
లెగ్ పీస్ పెట్టాను. ఇదిగో కరెక్ట్గా టైం 12:30కి పెరుగు చట్నీ, కట్ట, ఆనియన్ స్నాక్స్. ఇంకేం కావాలా? నువ్వు హోటల్ అంటావు, హోటల్లోకి వీటికి తేడా అని చెప్పు. మన ఇంట్లో వండుకున్న దానికి
సూపర్ అదిరిపోయిందండి దమ్ బిర్యానీ, చాలా బాగుంది, టేస్ట్ అదిరిపోయింది.
మరి ఇలాగే వండుకోవాలి ఇంట్లో.
ఏమండి బిర్యానీ అయితే చాలా బాగుందండి, కట్ట కూడా అదిరిపోయింది, పెరుగు చట్నీ కూడా సూపర్గా ఉంది, వావ్ అనిపించేలా ఉంది. కట్ట అయితే అసలు అద్దుర్సు, చాలా బాగుంది. పెట్టేయండి చాలండి, సూపర్గా ఉంది. ఎలా చేశారు ఈ దమ్ బిర్యానీ? ఇంత టేస్ట్ రావడానికి కారణం ఏంటి?
అంతా మన ఇంట్లో
బయట మనం తెచ్చుకోవాలంటే ఒక ప్లేట్ 300 అయినా అవుతుంది కదా.
ఇదంతా నీ దగ్గర నేర్చుకుందే కానీ నువ్వేమో చెప్పాక మామూలుగా.
కానీ మీరు ఇంకా బాగా చేశారు, నాకు మీ చేత చేయడం వల్ల చాలా బాగా నచ్చింది. సూపర్ మొత్తం తీయలేదు అడింగులు. ఏమండి బిర్యానీ అయితే అద్దరిపోయిందండి, చాలా బాగుంది. మా వారు చేసిన బిర్యానీ అసలు సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంది. నేను చేసిన ఇంత టేస్ట్ రాదేమో. ఏమండి బిర్యానీ చాలా బాగుందండి, చాలా టేస్ట్ అదిరిపోయింది, నాకు బాగా నచ్చిందండి. ప్రేమతో వడ్డిస్తున్నారు, కట్ట కూడా చాలా టేస్టీగా ఉందండి. చాలండి, చాలు చాలు చాలు. అబ్బో అదిరిపోయింది. వావ్.
చెప్పు.
Anuradha healthy kitchen చెప్పండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ఏంటంటే మా వారు రెస్టారెంట్కి వెళ్ళకుండా ఇంట్లో తక్కువ ఖర్చుతో బిర్యానీ ఎలా చేయాలో, నలుగురు పిల్లలతో ఉన్నప్పుడు మనం మన బడ్జెట్లో తగ్గట్టు ఎలా చేసుకోవాలో అంతా వివరించారు. కాబట్టి ఎవరైనా మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా వారి టిప్స్ ఫాలో అయ్యారంటే పొదుపు చాలా నేర్చుకోవచ్చండి. బెస్ట్ నచ్చుతుందనే అనుకుంటున్నాను మా వారి టిప్ అయితే కనుక. రెస్టారెంట్కి వెళ్ళకుండా ఇంట్లో అద్భుతమైన బిర్యానీ అయితే మా వారు చాలా సూపర్గా రెడీ చేశారు. చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. టేస్ట్ చాలా అదిరిపోయింది. కట్టా బాగుంది, పెరుగు చట్నీ బాగుంది, ఆనియన్స్ అన్నీ బాగా ఏర్పాటు చేశారు. అసలు మా వారు తర్వాతేనండి. అందుకే అప్పుడప్పుడు ఏమండి నేను వండి వండి బోర్ కొడుతుంది మీరు చేయండి అని అంటే, ఏమండి మీరు చేస్తారు కదండి అప్పుడప్పుడు బిర్యానీ.
ఎందుకు చేయను, నువ్వు చెప్పగానే చేస్తా కదా, నువ్వు నేర్పించిందే కదా.
నేను నేర్పించిందని అనకండి, మీ స్టైల్లో చేశారులేండి బిర్యానీ. చాలా బాగుందండి.
సరే, ఓకే.
నేను మళ్ళీ మళ్ళీ చెప్పడం అని కాదు కానీ, మా వారని చెప్పడం కాదు కానీ, నేను పొగడడం అని కాదు కానీ, నాకైతే చాలా బాగా నచ్చింది. రెస్టారెంట్లో టేస్ట్ కూడా అసలు పనికిరాదండి, అంతకంతే ఎక్కువ బాగా అసలు ఇంట్లో నేచురల్గా ఉండే ఇంగ్రీడియంట్స్తో మా వారైతే అద్దరు కొట్టేశారు. ఇట్లాంటి బిర్యానీ ఎప్పుడు తినాలని అనుకున్నాను నేను, అసలు చాలా బాగుంది.